పంటలు పాడి పశువులతో కలకలలాడినప్పుడే ఏ ప్రాంతమైనా సుభిక్షంగా ఉంటుంది. రైతులు ఆనందంగా ఉంటారు. పాడి రంగంలో అభివృద్ధి సాధించాలంటే పశువులు ఆరోగ్యంగా పుష్టిగానూ ఉండాలి. అప్పుడే ఉత్పాదకత పెరిగి రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుంది. దీనికోసం కూటమి సర్కార్ ఇప్పటికే మినీ గోకులాలకు శ్రీకారం చుట్టి మూగజీవాల ఆరోగ్య సంరక్షణకు చర్యలు చేపట్టింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి పశుసంవర్ధక శాఖ జాతీయ పశు వ్యాధి నియంత్రణ పథకం ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తోంది. అసలు ఈ వైద్య శిబిరాల్లో మూగజీవులకు ఏ పరీక్షలు చేస్తారు, రైతులకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో చూద్దాం.
పశువులకు అనారోగ్య సమస్యలు వచ్చినా, ఆవులు గేదెలు గర్భంతో ఉన్నప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా రైతులకు కంటి మీద కునుకుండదు. మూగజీవులు సైతం బాధను దిగమింగుకొని తీవ్ర క్షోభను అనుభవిస్తాయి. పశువులను సుదూర ప్రాంతాల్లో ఉన్న ఆస్పత్రులకు తీసుకెళ్లేందుకు రైతులు నానా తంటాలు పడతారు. వాహనాలు మాట్లాడుకుని అధిక ఛార్జీలు చెల్లించి చికిత్స చేయిస్తారు. అయితే ఇకపై రైతులు పశువులను ఎక్కడకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. వైద్యులే స్వయంగా గ్రామాలకొచ్చి మూగజీవాల బాగోగులు చూస్తారు. పశువుల రోగాల నివారణ, ఉత్పాదకత పెంపే లక్ష్యంగా పశుసంవర్ధక శాఖ జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకం ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఊరూరా ఉచిత ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తోంది. వెటర్నరీ డాక్టర్లు క్షేత్రస్థాయికి వెళ్లి పశువులను పరిశీలించి వాటికి అవసరమైన చికిత్స చేస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి విడతలో ఈ నెల ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నారు. ప్రతి పల్లెలో ఆవులు, గేదెలు, దూడలకు పరీక్షలు చేసి నట్టల నివారణకు, ఎదకురాని చూలు కట్టని పశువులకు, గర్భకోశ వ్యాధులకు పరీక్షలు చేసి ఉచితంగా ఔషధాలు అందిస్తున్నారు. తేలికపాటి శస్త్రచికిత్సలు చేస్తున్నారు. గొర్రెలు, మేకలు, కోళ్లకు కూడా వ్యాధి నిరోధక టీకాలిస్తున్నారు.
పాల ఉత్పత్తిని పెంచడానికి, వాటి ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని పెంచడానికి, వ్యాధులు రాకుండా నివారించడానికి టీకాలను ఈ కార్యక్రమంలో మనకి అందిస్తుంది. చూలు నిలవకుండా తిరగట్టేవి, ఎదక రానివి పశువులను మనం గర్భ పరీక్షలు చేసి వాటికి కావాల్సిన మందులను మనం సప్లై చేయడం జరుగుతుంది. మరియు ఏదైనా ఎదకొస్తే వాటికి ఎద ఇంజక్షన్ చేయడం జరుగుతుంది. మరియు చూడి పశువులకు సరైన యాజమాన్య పద్ధతులు వాళ్ళకి వివరించడం జరుగుతుంది.
గేదెలకి, దూడలకి, మేకలకి, గొర్రెలకి, ఆవులకి అన్నిటికీ నట్టల నివారణ కార్యక్రమం కింద మెడిసిన్స్ సప్లై చేయడం జరిగిందండి. మనం గొర్రెల్లో బొబ్బై టీకాలు వేసుకొని ఉంటే బొబ్బ అనేది రాకుండా మనం చాలా వరకు నిర్మూలించడం జరుగుతుందండి. అలాగే కోళ్ళలో వచ్చేసరికి ఇప్పుడు ఆర్డీ వ్యాక్సిన్ అనేది వేయడం జరుగుతుందండి.
ఓన్లీ ఇది ఇది నెట్ల నివారణ మందే కా కాకుండా వాటికి ఏదన్నా గర్భకోశం సంబంధించిన వ్యాధులు ఉంటే అవి చూడటం జరుగుతుంది. అలాగే జనరల్ కేసులు అంటే సాధారణంగా ఏదన్నా జ్వరం కానీ లేకపోతే ఇంకేమన్నా మనకి ఏ బాగలేని ఉన్నా కానీ వాటిల్ని కూడా చూడటం జరుగుతుంది.
షీప్ పాక్స్ మరి అలానే గోట్ పాక్స్ అంటే మసూజుకు సంబంధించిన వ్యాధికి సంబంధించిన వైరస్కి సంబంధించిన టీకాలు వేయటం జరుగుతుంది.
మూగజీవాలకు వచ్చే రోగాలు నివారణ మందులపై వైద్యులు, అధికారులు రైతులకు సూచనలిస్తున్నారు. పాడి పోషకులకు అవగాహన కల్పిస్తున్నారు. ఆరోగ్య శిబిరాల ద్వారా ఎంతో మేలు కలుగుతుందని పాడి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంకిరెడ్డిపాలెం మాకు ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ అయితే లేదు, ఒక ఐదారు కిలోమీటర్ దూరంలో ఉంది. నాకు మా నాకు కానీ మా నాన్నగారికి కానీ ఒక పది గేదెలు ఉన్నాయి. ఈ క్యాంపు వల్ల మాకు ఉపయోగంగానే ఉంది. కొద్దిగా ఏదైనా పెద్ద సమస్యలు వచ్చినా డాక్టర్ గారు బాగా స్పందించారు, మందులు ఇచ్చారు బాగానే.
మాకు మూడు పశువులు ఉన్నాయి. మాకు ఏదైనా సమస్య వస్తే డాక్టర్ గారిని సందర్శించి ఇది చేస్తాం. అక్కడ పోకుండా ఇక్కడే మాకు సౌకర్యం కల్పించారు కదా, బాగానే ఉంది. మాకు పురుగు మందులు కానీ ఏదన్నా వాతం మందులు కానీ ఇవన్నీ బాగానే ఇచ్చారు.
ఇట్లా శిబిరాలు కనుక నెలకు తడవ పెడుతుంటే మాకు కూడా కొంత ఉపయోగకరంగా ఉంటుంది. డాక్టర్ గారు పురుగు మందులు ఇవి ఇచ్చారు. ఎద ఎద కాని వాటికి టాబ్లెట్లు. శిబిరం మంచిదే, డాక్టర్ గారు మాకు బాగా ఇది చేస్తుంటాడు.
ఇంతకుముందు బాగలేకపోతే బరుగొడ్లు కూడా మనం టౌన్కి తీసుకెళ్ళాలని పరిస్థితి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం వల్ల మన గ్రామంలోనే మన ఊరికి వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి ఈరోజు ఏ బరుగొడ్లు బాగలేకపోయినా ఏదైనా కానీ రైతులు నష్టపడకూడదని ఒక సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవటం మేమందరం కూడా చాలా దీన్ని సంతోషంగా మేము భావిస్తూ ఉన్నాం.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు చెప్పాలండి. ఎందుకంటే అంతకుముందు మాకు పశు వైద్య సౌకర్యం లేక పక్క గ్రామాలకు వెళ్ళి వైద్యం చేయించుకొని వచ్చేవాళ్ళు, చాలా ఇబ్బందులు పడేవాళ్ళు అండి గ్రామంలో. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పశు వైద్య శిబిరాలని నెలకొల్పటం వల్ల మన గ్రామంలో మనం పాల ఉత్పత్తిదారులు కానీ వ్యవసాయదారులు కానీ మన గ్రామంలో మనమే వైద్యం చేసుకునే విధంగా ప్రోత్సహించి మాకు పంపించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. అట్లానే.
వైసీపీ హయాంలో పశు సంరక్షణ చర్యలు చేపట్టకపోవడంతో పాడి పరిశ్రమ కుంటుపడిందని, వైద్య శిబిరాల ద్వారానైనా పూర్వ వైభవం వస్తుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.